హాయ్ అండి, నేను ఇయర్ రింగ్స్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మొత్తము సిక్స్ సెట్స్ వచ్చాయన్నమాట. ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ నైన్ రూపీస్కి వచ్చాయండి. నాకు ఇవి six jhumkas one thirty nine రూపీస్కి వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అన్నమాట. అండ్ డిజైన్ వచ్చేసి పెకాక్ డిజైన్లో వచ్చాయి. మీకు అవన్నీ చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఇవి కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకొని చాలా తక్కువలో వస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ శారీ కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఈ శారీకి సంబంధించిన రివ్యూ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. మీరు కంటిన్యూ డైలీ నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి మీకు మీకు ఇయర్ రింగ్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి టూ సెట్స్ అనమాట. అలా మొత్తం నాకు సిక్స్ సెట్స్ వచ్చాయి. డిజైన్ చాలా బాగున్నాయి. అలాగే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. బరువు అనేవి లేవన్నమాట. చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. అవే కాకుండా మీకు ఎలాంటివి రివ్యూస్ చేయాలని కూడా నాకు కామెంట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా మీషో సంబంధించిన ఇంకేం వీడియోస్ కావాలని కూడా కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా అవి మీకు షేర్ చేస్తాను అనమాట. చూడండి, చాలా బాగున్నాయి కదా. జుమ్కాస్ కొన్నిటికి స్టోన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి. రేటింగ్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ రేటింగ్ అండి. చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి. ఆర్డర్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేసిన తర్వాత మీకు రివ్యూ అనేది ఇస్తున్నాను అనమాట. అలాగే మీకు ఇయర్ రింగ్స్లో ఎలాంటివి మీకు రివ్యూస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా లింక్ ఇస్తాను, ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్ రివ్యూస్ కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇవైతే సూపర్ అని అనొచ్చు, ఫైవ్ స్టార్ అయితే ఇవ్వచ్చు అనమాట, అంత బాగున్నాయి. అలాగే మీరు ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, డిస్క్రిప్షన్లో ఫాలో అవుతూ ఉండండి. అప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తాయి కదా. Thank you, thanks for watching.